సార్. ఈ ఇది రోడ్డు వచ్చేసరికి మనకి ఎనభై అడుగుల రోడ్డు వస్తుంది సార్. ఎనభై అడుగుల రోడ్డు ఇది. ఇది మార్కింగ్ వేసింది చూపిస్తాను మీకు. మార్కింగ్ చేసింది ఇదిగోండి సార్, ఇది మార్కింగ్ చేసింది. ఈ మార్కింగ్ చేసిన పోల్ కాడ నుంచి మనకి ఇదంతా ఎనభై అడుగుల రోడ్డు వస్తుంది. గవర్నమెంట్ రోడ్డు ఇది, ఎయిటీ ఫీట్ రోడ్డు అనమాట. ఇది మన వెంచర్ సార్. హైవే నుంచి వన్ వన్ కేఎంలో మనం మన వెంచర్ దగ్గరికి వచ్చేయచ్చు. ఇదిగోండి మీకు వెళ్తుందో హైవే చూసి చూడండి, అది హైవే అండి. శివసాయి హోటల్ అండి అది. పక్కన ఇంకో హోటల్, దాని పక్కన ఇంకో హోటల్. అలా కొంచెం ఎదురుకొస్తే మనకి పెట్రోల్ బంక్ ఉందండి. ఇది పెట్రోల్ బంక్ అండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మన హైవే నుంచి మనకి వన్ కేఎం అండి. ఈ పోల్స్ ఉన్నాయి కదండి, ఈ పోల్స్ ఈ పోల్స్ కాడ నుంచి మనకి ఇదంతా రోడ్డేనండి. ఇదంతా గవర్నమెంట్ రోడ్డు అనమాట. ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి, ఎనభై అడుగుల రోడ్డు అండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇదంతా మనకి ఆ అవతల ఫెన్సింగ్ ఉంది కదా, అవతల ఫెన్సింగ్ వరకు, ఈ ఎల్లో ఫెన్సింగ్ కాదండి, ఆ పక్కన ఇంకో ఫెన్సింగ్ ఉందండి, ఆ రోడ్డు ఫెన్సింగ్ వరకు మనకు రోడ్డు అండి. ఎనభై అడుగుల రోడ్డు ఇది. రేపొద్దున ఇది కమర్షియల్గా అయినా మీకు చాలా ఉపయోగపడుతుందండి. ఎనభై అడుగుల రోడ్డు అంటే చాలా పెద్ద రోడ్డు వస్తుంది మీకు, ఎయిటీ ఫీట్ రోడ్డు వస్తుంది. హైవేకి ఆ పక్క రోడ్డు నుంచి అయితే మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి.